టెర్మినల్స్ బి మరియు డి అంతటా వోల్టేజ్ +10 వోల్ట్స్ అయితే 3 ఓమ్స్ మరియు 4 ఓమ్స్ ద్వారా ప్రవాహ కరెంట్ ఎంత? ఓకే, సింపుల్. బికి డికి మధ్యలో, బికి డికి మధ్యలో ఎంత ఇచ్చాడు వోల్టేజ్? 10 వోల్ట్స్ ఇచ్చాడు. ఏమిచ్చాడు ఇక్కడ? బి మరియు డి అంతటా వోల్టేజ్ 10 వోల్ట్స్ అయితే, బికి డికి మధ్యలో వోల్టేజ్ 10 వోల్ట్స్ అయితే ఈ కరెంట్ ఎంత, ఈ కరెంట్ ఎంత అని అడుగుతున్నాడు. బట్ ఈ రెసిస్టెన్స్ వాల్యూ తెలియదు, నెగ్లెక్ట్ that one. ఆ కరెంట్ తెలియదు కాబట్టి సింపుల్. ఇప్పుడు ఈ కరెంట్ ఏమవుతుంది? ఈ వోల్టేజ్ బై ఈ రెసిస్టెన్స్, ఈ వోల్టేజ్ బై ఈ రెసిస్టెన్స్. ఈ కరెంట్ ఏమవుతుంది సార్? ఈ కరెంట్ ఏమవుతుంది? ఈ వోల్టేజ్ బై ఈ రెసిస్టెన్స్ 10/4 అంటే 2.5 ఆంపియర్ అవుతుంది. బి కరెంట్ బి మరియు డి అంతటా వోల్ట్ 10 అయితే 3 ఓమ్స్ 4 ఓమ్స్ ద్వారా కరెంట్. అప్పుడు 4 ఓమ్స్ కరెంట్ ఎంత? 2.5 ఆంపియర్స్. 4 ఓమ్స్ కరెంట్ వచ్చి 2.5. ఇప్పుడు ఈ వోల్టేజ్ ఎంత? ఇది కూడా 10 వోల్ట్స్ కదా, ప్యారలల్లో ఇక్కడ 10 వోల్ట్స్ ఉంటే ఇక్కడ కూడా 10 వోల్ట్స్. అప్పుడు ఈ కరెంట్ ఏమవుతుంది? 10/3 అంటే ఏమవుతుంది? 3.33 ఆంపియర్స్ అవుతుంది. This is the current through 3 ohm resistor. Current through 3 ohm resistor. Current through 3 ohm resistor వచ్చి 3.33 ఆంపియర్స్. 10/3 కదా, 10/3 3.33. ఇక్కడ అడిగింది 3 ఓమ్ 4 ఓమ్. 3 ఓమ్కి వచ్చి 3.33 ఆంపియర్ వస్తుంది, 4 ఓమ్కి వచ్చి 2.5 ఆంపియర్ వస్తుంది. 3.33 2.5 amperes. Option 4 is the right answer. 3.33 2.5 amperes అంటే option 4 is the right answer.